Hello everyone, welcome to madeena Talks. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా ఫ్రెండ్స్? నేను కూడా చాలా బాగున్నాను. సో పెళ్ళైన తర్వాత కానీ పెళ్ళి కాకముందు కానీ వాళ్ళ లైఫ్ పార్ట్నర్ని చూసి కొంతమంది నేనంటే అస్సలు ఇష్టం లేదు, నేనంటే బోర్ కొట్టేశాను, నేను విసుగొచ్చేసాను, సో నా మీద ఇక ప్రేమ తగ్గిపోయింది కాబట్టి ఇంక వేరే వాళ్ళ దగ్గరికి వెళ్తారేమో, నన్ను ఇంక వదిలేస్తారేమో అనేసి చాలామంది భార్యలు అలాగే వాళ్ళ లైఫ్ పార్ట్నర్స్ ఏంటంటే భయపడుతూ అనుమానపడుతూ ఉంటారనమాట. సో అందుకోసమే ఈరోజు వీడియోలో మిమ్మల్ని బోర్ కొట్టి వదిలేసే వాళ్ళు ఎలా ఉంటారు, లేదా మీరంటే పీకల్లోతు ప్రేమ ఉన్న వాళ్ళు ఎలా ఉంటారు అనే దాని గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానన్నమాట. సో ఒక్క మాటల్లో చెప్పాలంటే మీరంటే పీకల్లోతు ప్రేమ ఉన్న మగాడు ఎలాంటి పనులు చేస్తారు అనే దాని గురించి ఈరోజు వీడియోలో నేను మీతో డిస్కస్ చేస్తాను. మీకు ఈ టాపిక్ గురించి తెలుసుకోవాలనుకుంటే వీడియోని లాస్ట్ వరకు చూడండి, అలాగే చూసి వెళ్ళిపోకుండా ఒక్క చిన్న లైక్ ఇచ్చి వెళ్ళండి, ఓకేనా? అంటే కొంతమంది భార్యలు వాళ్ళకి ఆరోగ్యం బాగాలేకను, లేకపోతే వాళ్ళకి కొంచెం హెడేక్గా ఉండటాలు, లేకపోతే వాళ్ళకు ఉన్నటువంటి టెన్షన్ వలన ఏంటంటే భర్త అడిగినప్పుడు ఆ శారీరక సుఖాన్ని ఇవ్వలేరనమాట. సో మీరంటే మోజు ఉన్నటువంటి భర్తలు ఏంటంటే ఆ టైంలో మీ మీద విసుగుపడతారనమాట, మీరంటే చీదరించుకుంటారు. సో అడిగినప్పుడు ఎందుకు నువ్వు నాకు ఇట్లా దగ్గరికి రావు, నన్ను ఎందుకు ముట్టుకోనివ్వు, నాకు ఎందుకు ఆ సంతోషాన్ని ఇవ్వవు అనేసి ఇట్లా మీ పైన చిరాకు పడతారనమాట. కానీ మీరంటే పీకల్లోతు ప్రేమ ఉన్నటువంటి మగాళ్ళు ఏంటంటే మీరు ఎందుకు దానికి నో చెప్పారో ఏమో అనేసి అర్థం చేసుకోవడానికి ట్రై చేస్తారనమాట. మీ పైన ఒక ప్రేమను చూపిస్తారనమాట. మీరు నో చెప్పినా కూడా ఓకేలే ఇప్పుడు మాత్రం లేకపోతే ఏంటి నెక్స్ట్ టైం చూద్దాంలే అన్నట్టుగా మీకోసం అట్లా ఎదురు చూస్తారనమాట. ఒకవేళ మీరు లాంగ్ టైం ఆ పనికి పనికి రాకపోయినా కూడా ఎక్స్క్యూజ్ చేసేసి దగ్గరుంటే చాలు, హక్ చేసుకుని పడుకుంటే చాలు, కలిసి పడుకుంటే చాలు, కలిసి మాట్లాడితే చాలు, కలిసి లైఫ్ని ముందుకు తీసుకెళ్తే చాలు, కలిసి ఈ లైఫ్ని కంటిన్యూ చేస్తే చాలు అనే దానికోసం మాత్రమే మీతో అలాగే కలిసిమెలిసి ఉంటారనమాట. సో ఇట్లాంటి వాళ్ళు మాత్రం ఏంటంటే మీరంటే పీకల్లోతు ప్రేమ ఉంది అనేసి చెప్పుకోవచ్చు అనమాట. సో ఇట్లాంటి వాళ్ళని మాత్రం అసలు దూరం చేసుకోకూడదు అనమాట. సో మోజున్న వాడు ఏంటంటే మీరు కనుక దగ్గరకు రాకపోతే, అతను అడిగినప్పుడు అతని కోరిక తీర్చకపోతే మీ పైన కోపం చూపిస్తాడనమాట. మీ పైన మోజు కాకుండా పీకల్లోతు ప్రేమ ఉన్నట్టయితే కనుక మీరు ఎప్పటికైనా సరే తన సొంతమే కదా, సో ఈ పని చేయకపోయినా పర్వాలేదు నాతో ఉంటే చాలు అనేసి ఉంటారు చూసారా. సో ఇట్లాంటి వాళ్ళకు కూడా ఏంటంటే మీరంటే పీకల్లోతు ప్రేమ ఉంది అనేసి అర్థం అనమాట, ఓకేనా? ఎప్పుడైనా సరే మీకు హెల్త్ బాగాలేదనుకోండి, లైక్ పీరియడ్స్ అనుకోండి, సో ఈ టైంలో చాలామంది మగవాళ్ళు ఏం చేస్తారంటే, అంటే నార్మల్గా ఉండే మగవాళ్ళే, అంటే నార్మల్గా ఉండే మగవాళ్ళు ఏం చేస్తారంటే వీలైతే మిమ్మల్ని మీ అమ్మగారింట్లో వదిలేస్తారు, లేదా వాళ్ళ అమ్మని తీసుకొచ్చి మీ ఇంట్లో పెడతారనమాట. సో ఇవి రెండూ కాకుండా మీరంటే పీకల్లో ఉన్నటువంటి ప్రేమ ఉన్న మగవాడు ఏం చేస్తాడు అంటే మీకు పీరియడ్స్ వచ్చినప్పుడు మిమ్మల్ని అమ్మగారింట్లో వదలడు, వాళ్ళ అమ్మని తీసుకొచ్చి మీ దగ్గర పెట్టడనమాట. కానీ మీకు ఇంటి పని చేపిస్తాడు, వంట పని చేపిస్తాడు, లాస్ట్కి మీకు ఫుడ్ కూడా వండి నోట్లో పెడతాడనమాట. అంటే కొంతమందికి తీరిక ఉంటే ఇలా చేస్తారు, తీరిక లేకపోతే ఈ హోటల్ నుంచి తీసుకొచ్చి మీకు తినిపించడమో, లేకపోతే ఒక పని మనిషిని అమర్చడమో ఇట్లా చేస్తారనమాట. అంటే చాలామంది మగవాళ్ళు ఏంటంటే పీరియడ్స్ వచ్చినప్పుడు వాళ్ళని అసహించుకుంటారనమాట. అబ్బా పీరియడ్స్ వచ్చి కొంచెం దూరం ఉండు అట్లా అంటారనమాట.
సో, నువ్వు వంట చేయలేవు కదా! నువ్వు మీ ఇంటికి వెళ్ళేసిరా, లేదా మా అమ్మని తీసుకొస్తాంలే ఇట్లా చెప్తారు నార్మల్ పర్సన్స్. అలా కాకుండా మీకు పీరియడ్స్‌లో మీరెంత సఫర్ అవుతున్నారో అని తెలుసుకునేసి, మీకు బాడీ పెయిన్స్ ఉంటాయని తెలుసుకునేసి, మీకు మసాజ్ లాంటిది చేసి, మీ కాళ్ళు నొక్కి, ఒళ్ళు నొక్కి, మీకు ఇంటి పని, వంట పని చేపించి, మీ నోట్లో తీసుకొచ్చి అన్నం పెట్టాడు అంటే మీరంటే ఎక్కడ బోరు కొట్టారండి? మీరంటే పీకల్లోతు ప్రేమ ఉన్నది కాబట్టే ఇంత పని చేయగలుగుతున్నారనమాట. కాబట్టి ఇట్లాంటి మగాన్ని మాత్రం అసలు ఎప్పుడూ మీరు అనుమానించకండి. వీలైతే ఏదైనా తప్పు చేసినా కూడా క్షమించండి. పొరపాటును కూడా డైవర్స్ లాంటివి అసలు తీసుకోకండి. ఓకేనా? నెక్స్ట్ అలాగే రెండవ పాయింట్ ఏంటంటే కనుక, కొంతమంది మగాళ్ళు ఎలా ఉంటారంటే మీతో పాటు మీ పుట్టింటికి రావాలంటే అస్సలు ఇష్టపడరనమాట. ఒకవేళ నార్మల్ పర్సన్స్ ఎలా ఉంటారంటే మిమ్మల్ని మీ అమ్మగారింట్లో వదులుతారు. ఇంకా తప్పదన్నట్టు ఒక గంటనో, 2 గంటలో, మహా అంటే ఒక రోజు ఉంటారు. ఆ తర్వాత వచ్చేస్తారనమాట. సో, నువ్వు తిరిగి మన ఇంటికి వచ్చేటప్పుడు నాకు కాల్ చేయి, నేను వచ్చి తీసుకెళ్తాను ఇట్లా చెప్పేసి వచ్చేస్తారనమాట. కానీ మీరంటే పీకల్లోతు ఉన్నటువంటి మగాడు మాత్రం మీతోనే ఉంటాడనమాట. అక్కడ ఎన్ని అవమానాలు జరిగినా, ఎన్ని గొడవలు వచ్చినా కూడా మీరు తనతో పాటు ఇంటికి వచ్చే అన్ని రోజులు కూడా మీకు అనుకూలంగా అక్కడే ఉంటారనమాట. మీతోనే కలిసిమెలిసి ఉంటారనమాట. ఒకవేళ మీ వల్ల అతనికి శారీరక సుఖం దొరకకపోయినా కూడా కనీసం చూస్తూ ఉంటే చాలు, మాట్లాడుతూ ఉంటే చాలు, పక్కన ఉంటే చాలు అనే విధంగా మీ అమ్మగారింట్లో అంటే మీ పుట్టింట్లో కూడా తను మీతో అడ్జస్ట్ అయిపోతూ అలాగే ఉంటారనమాట. అయితే కొంతమంది దీనికి ఓకే చెప్పేవాళ్ళు ఉంటారు. అంటే దీన్ని ఇలా చేసిన ప్రతి మగాడు మీరంటే ఇష్టమే, ఇలా ఒకవేళ చెయ్యకపోతే మీరంటే ఇష్టం లేదు అని కాదండి. సో, మీరంటే పీకల్లోతు ప్రేమ ఉన్నటువంటి మగాడు మాత్రం తప్పకుండా ఇలాగే చేస్తాడనమాట. కాబట్టి ఇట్లాంటి మగాళ్ళని మాత్రం అస్సలు వదులుకోకూడదండి. నెక్స్ట్ అలాగే మూడో పాయింట్ ఏంటంటే, మీకు ఎప్పుడైనా హెల్త్ బాగాలేకపోతే ఫోన్ చేస్తారు, లేదా దగ్గరకు వచ్చి హాస్పిటల్కి వెళ్ళి చూపించుకో, లేకపోతే ట్యాబ్లెట్ తీసుకొద్దునా, సో హాస్పిటల్కి వెళ్దాం రా, ఇట్లా కొంచెం చిరాగ్గా మాట్లాడతారనమాట. రావచ్చు కదా హాస్పిటల్కి, చూపించుకుంటే తగ్గిపోతుంది కదా, ఎందుకు అలాగే ఉన్నావు, నెత్తి మీద తెచ్చుకునేంత వరకు నీకు మనశ్శాంతి లేదా, చిన్నగా ఉన్నప్పుడే చూపిస్తాను రా అని చెప్పి ఇట్లా గదిరిపోవటము, ర్యాష్గా మాట్లాడటం ఇట్లా చేస్తారనమాట. అలా కాకుండా మీరంటే పీకల్లోతున్నటువంటి మగాడు మాత్రం ఎలాంటి పనులు చేస్తాడు అంటే కనుక మీకు బ్రతిమలాడతారనమాట. హాస్పిటల్కి వెళ్దాం రా, చూపించుకుందాం రా అనేసి. మీరు ఎంతసేపటికి ఎస్ చెప్పకుండా నో నో అంటూ ఉంటే లాస్ట్కి ఆ డాక్టర్నే ఇంటికి తీసుకొస్తారనమాట. లేదా కనీసం ఒక ట్యాబ్లెట్ని తీసుకొచ్చైనా సరే మీ దగ్గర మింగిపించి కొంచెం హుషారు వచ్చిన తర్వాత ఆ తర్వాత మిమ్మల్ని ఒక ఆటోలో తీసుకెళ్ళటమా, లేకపోతే బైక్లో కూర్చోబెట్టి హాస్పిటల్కి తీసుకెళ్ళటమా, లైక్ ఇలా అంటే మంచిగా బ్రతిమలాడతారనమాట. ఎక్కువసేపు గదులుకోడు, ర్యాష్గా బిహేవ్ చేయడు, మిమ్మల్ని బ్రతిమలాడతారనమాట. హాస్పిటల్కి వెళ్దాం రా, చూయించుకుందాం రా, అన్నం తిను కొంచెం లెయ్యి, ఇట్లా చెప్తారనమాట. అంటే మీతో ర్యాష్గా బిహేవ్ చేయకుండా మిమ్మల్ని బ్రతిమలాడుతూ మీకు హెల్త్ బాగాలేనప్పుడు మీకు అనుకూలంగా ఉన్నాడు అంటే తనకు మాత్రం ఖచ్చితంగా మీరంటే పీకల్లోతు ప్రేమ ఉంది అనేసి అర్థం అనమాట. సో ఇట్లాంటి మగాన్ని కూడా ఏ భార్య వదులుకోకూడదండి. ఒకవేళ వదులుకుందంటే కనుక దానంత దరిద్రవంతురాలు ఇంకెవ్వరు లేదు అని చెప్పొచ్చు అనమాట. ఓకేనా? నెక్స్ట్ అలాగే ఇంకొంతమంది ఎలా ఉంటారంటే భార్య అంటే పీకల్లోతు ప్రేమ ఉంటే కనుక కొంతమంది ఆడవాళ్ళు ఒళ్ళు కొవ్వెక్కువ, లేకపోతే వాళ్ళకు ఆ భర్త విలువ తెలియకనో చీటికి మాటికి ఆ మగాని మీద కోప్పడుతూ ఉంటారనమాట. చీటికి మాటికి అతన్ని అవమానిస్తూ మాట్లాడతారనమాట. చీటికి మాటికి వాడంటే విలువలేనట్టే మాట్లాడతారనమాట. కానీ ఇవన్నీ కూడా భరిస్తూ ఏ భర్త ఉండలేరండి. ఒకవేళ ఉన్నారు అంటే మీరంటే పీకల్లోతు ప్రేమ తనకు ఉందనేసి అర్థం అనమాట. కానీ ఇదే అలుసుగా తీసుకునేసి అతని చేతగాని వానిలాగా మీరు భావించి కనుక ఉన్నట్టయితే ఫ్యూచర్లో మీకు చాలా రకాలైన ప్రాబ్లమ్స్ వస్తాయి. కాబట్టి ఇప్పటికైనా రియలైజ్ అయ్యి అతనికి ఒక విలువ ఇచ్చి మాట్లాడండి. పొరపాటును కూడా తనని చీదరించుకొని కోప్పడుతూ అట్లా మాట్లాడితే కనుక ఎవరికైనా సరే కొద్ది రోజులే ఓపిక అనేది ఉంటుంది. ఆ ఓపిక కనుక నశించిందనుకోండి, మీ నుంచి డైవర్స్ తీసుకోవటానికైనా సరే అస్సలు వెనకాడరు అనమాట. కాబట్టి మీకు ఆ విలువ పోకముందే, మీ మీద ఆ విలువ పోకముందే మీరు రియలైజ్ అయ్యి ఇప్పటి నుంచైనా సరే మీరు మారండి. తనకంటూ ఒక విలువ ఇచ్చి మాట్లాడండి. ఓకేనా? నెక్స్ట్ అలాగే ఇంకొక విషయం కూడా ఏంటంటే, కొంతమంది భర్తలు ఎలా ఉంటారంటే, మీరు అందంగా ఉంటారు, మీతో బాగుంటారు, కానీ పక్కన ఎవరైనా కొంచెం అమ్మాయిలు మంచిగా కనిపిస్తే చాలు, కొంచెం అందంగా కనిపిస్తే చాలు, వాళ్ళ వైపున సొల్లు కార్చుకుంటూ చూస్తారనమాట. అవసరం లేకపోయినా సరే వాళ్ళతో ఏదో విధంగా మాట్లాడడానికి ట్రై చేస్తారు. కానీ మీరంటే పీకల్లోతు ఉన్నటువంటి మగాడు మాత్రం మీరు అందంగా ఉన్నా లేకపోయినా, పక్కనున్నది ఐశ్వర్య రాయే అయినా సరే అసలు వాళ్ళతో మాట్లాడకుండా మీతోనే టైం స్పెండ్ చేస్తూ మీతోనే ఎక్కువ మాట్లాడుతున్నాడు అంటే మీరంటే ఎక్కువ ప్రేమ ఉందనేసి అర్థం అనమాట. సో అలా కాకుండా పక్కన అంటే మీరు అందంగా ఉన్నారు, లేదా ఒకవేళ అందంగా కూడా లేరండి, కానీ పక్కన మాత్రం ఒక అమ్మాయి బాగుంది, లేదా ఒక ఆంటీ దగ్గర బాగుంది, ఆంటీ బాగుంది, తన దగ్గర డబ్బులు బాగున్నాయి, ఒక అమ్మాయి బాగుంది, తన బ్యాక్గ్రౌండ్ బాగుంది అనేసి చిటికి మాటికి వాళ్ళతో మాట్లాడటం అంటే పక్కన వాళ్ళ మీద చూపించినంత ఇంట్రెస్ట్ మన మీద కనుక చూపించకపోతే వాళ్ళకి ఎక్కడ ప్రేమ ఉన్నట్టు లేదనమాట. కానీ మీరంటే పీకల్లోతు ఉన్నటువంటి ప్రేమ, మీరంటే పీకల్లోతు ప్రేమ ఉన్నటువంటి మగాడు మాత్రం పక్కన ఎట్లాంటి వాళ్ళు ఉన్నా సరే వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇవ్వకుండా మీకు మాత్రమే ఇంపార్టెన్స్ ఇస్తూ మిమ్మల్ని ఒక రేంజ్లో చూసుకుంటూ మీ పైన మాత్రమే ఇంట్రెస్ట్ చూపిస్తున్నాడు అంటే మీరంటే పీకల్లోతు ప్రేమ ఉంది అనేసి అర్థం అనమాట. సో ఇట్లాంటి వాళ్ళని పొరపాటున కూడా మీరు దూరం చేసుకోకూడదండి. అనుమానాలతోటి, కోపాలతోటి, క్షణికావేశాలతోటి అనవసరంగా వీళ్ళపైన విరుచుకుపడి ఇట్లా వీళ్ళు కనుక దూరం చేసుకున్నారనుకోండి, ఫ్యూచర్లో నష్టపోయేది మీరే అనమాట. సో ఆల్రెడీ బేసిక్గా ఇతను ఎలాగో మంచివాడు కాబట్టి ఇతనికి మంచి ఫ్యూచర్ ఉంటుంది, రాబోయే వాళ్ళు కూడా మంచిగానే ఉంటారనమాట. కానీ వీళ్ళని దూరం చేసుకున్నారు అంటే మీరు చెడ్డవాళ్ళు అనేసి అర్థం. అంటే మీకున్నటువంటి ఒక చిన్న చిన్న కోపాలు ఉంటాయి కదా, సో దీనివల్ల మీకు ఫ్యూచర్లో ఎవరైనా మంచి వాళ్ళు వచ్చినా వాళ్ళు చాలా రోజులు ఉండలేరు అనమాట. ఒకవేళ ఫ్యూచర్ ఎలా ఉంటుందంటే చాలా అష్టకష్టాలు పాలయ్యే విధంగా ఉంటుందన్నమాట. కాబట్టి ఇప్పటి వరకు నేను చెప్పినట్టు క్వాలిటీస్ ఉన్నటువంటి మగాళ్ళు మాత్రం మీ లైఫ్లో ఉన్నట్టయితే వీళ్ళని ఎట్టి పరిస్థితుల్లోనూ దూరం చేసుకోవాకండి. సో ఇది అండి ఇవాళ వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Bye అండి, టేక్ కేర్.